B R nine T V Telugu news channel కు స్వాగతం. భద్రాచలం రామాలయంలో అపచారం. కార్తీక దీపాలను ఒక క్రిస్టియన్ మహిళ అయిన పారిశుద్ధ కార్మికురాలు అహంకారం. పవిత్ర కార్తీక మాసంలో హిందువులు వెలిగించిన కార్తీక దీపాలను తీసి పక్కకు పడేస్తున్న క్రిస్టియన్ పారిశుద్ధ కార్మికురాలు మీరు ఎవరికి చెప్పుకుంటారో చెప్పుకోండి అని హిందూ భక్తుల్ని బెదిరిస్తున్నది. ఒక క్రిస్టియన్ అసలు దానికి అక్కడ జాబ్ ఎవరు ఇచ్చారు? పవిత్రమైన రామాలయంలో అపవిత్రమైన తప్పులు చేసే క్రిస్టియన్ కి ఎవరు ఉపాధి కల్పించారు? అసలు దానికి సిగ్గులేదా? ఆలయ ఈవో మరియు స్థానిక శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు సమాధానం చెప్పాలి. అసలు తెల్లం వెంకట్రావు ఒక క్రిస్టియన్ అయినా ప్రోద్బలంతోనే క్రిస్టియన్ ఉద్యోగుల్ని నియమించారు. ప్రపంచం ప్రఖ్యాతిగాంచిన భద్రాచలం రామాలయాన్ని అపవిత్రం చేస్తున్నారు.
ఎవరికి కావాలి నీ కానుకలు?
మీరు పడేస్తున్నావేంటి?
తీసుకో, తీసుకో. ఆహా, పెట్టినాక వీడియో తీసుకో, పెట్టినాక
మేము వచ్చాక మీ బతికేగా, మేము వచ్చాక మీ బతికేగా, మీ బతికేగా.
పెట్టకుండా ఏనది వెళ్ళు, వెళ్ళు, పిలుచుకొస్తా.
నువ్వు తీసుకురా అమ్మా, తీసుకొస్తారు.
మీరు ఇక్కడ ఏం చేస్తున్నావు?
గుళ్ళో ఉంటున్నావు,
తీసుకురా.
ఏం చేస్తున్నావు నువ్వు?
బజార్లో ఉంటున్నావా?
మరి ఏంటి మరి నువ్వు చేసే డ్యూటీ సక్రమంగా చేయకుండా దీపాలు పెట్టకుండా తీయటం ఏంటి? నువ్వు క్రిస్టియన్ అయితే మాకు కావాలి ఉండవా? మా హిందువులకి
అసలు
క్రిస్టియనే, క్రిస్టియనే.
వీడియో తీసి పెట్టండి, వీడియో తీసా పెట్టండి.
నువ్వు తప్పు కదా. ఇప్పుడు ఆడ ముట్టించుకున్నారు, అట్లా నెట్టడం తప్పు కదా.
స్వామి, ఇక్కడ దీపాలు లేదు.
అదే నువ్వు పొద్దున వచ్చి కాపలా కాయాలా?
ఆ బోర్డు పెట్టిన
ఏంది మేమంటే ఏ అని ఊరుకో, సాయి ఊరుకో.
సరే, మీరు వీడియో తీసుకొని పెట్టుకోండి.
కాదు మా స్వామి, నువ్వు పొద్దున్న వచ్చి ఎవరికి పైకి ఉండాలి ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ పెట్టనొద్దన్నారు. నేను చెప్పండి, అసలు నువ్వు ముట్టుకోవద్దు మా దీపాల్ని, నువ్వు ముట్టుకోవద్దు. మేడం తీసుకురావాలి నువ్వు.
నీకే హక్కు ఉందా అసలు? నీకు హక్కు ఉందా?
అక్కడ ఎవరు పెట్టకోకుండా మేము మాత్రం ఎందుకు పెడతాం? పెట్టాననే ఉద్దేశంతో నేను పెట్టింది. ఎక్కడి నుంచో వచ్చి ఎందుకు వచ్చినా మేము పెడుతున్నా.
నీళ్ళు పోయమ్మా, నీళ్ళు తెచ్చిపోయి, నీళ్ళు పోయి, అదే నీళ్ళు పోయి రా, నీళ్ళు పోయి.
అసలు నువ్వు హిందువేనా?
అయ్యో, ఎవరు?